వరుస వీడియోలలో Kurma Purana గురించి తెలుసుకుంటూ ఉన్నాం. కూర్మ పురాణంలో మహాకూర్మ అవతారంలోని మహావిష్ణువు తెలియచేసిన దేవి ఆవిర్భావ ఘట్టాన్ని ఇంతకు ముందు భాగంలో మనం తెలుసుకున్నాం. ఈ భాగంలో మహాకూర్మ రూపంలోని మహావిష్ణువు తెలియచేస్తున్న దేవీ మహాత్మ్యాన్ని తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మనం మహావిష్ణువు నుండి జ్ఞానాన్ని పొందుతున్న ఋషుల యొక్క శ్రద్ధ గురించి కూడా తెలుసుకోవాలి. వారు అంత శ్రద్ధగా ఉన్నారు కాబట్టే గురుస్వరూపంలోని మహావిష్ణువు వారికి అన్ని విషయాలు వివరంగా వివరిస్తూ ఉన్నారు. మన యొక్క శ్రద్ధయే మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అనే విషయాన్ని ఇందులో మనం తెలుసుకోవాలి. శ్రద్ధ అంటే నిర్వచనాన్ని ఇంతకు ముందు భాగాలలో మనం తెలుసుకున్నాం. ఒకసారి గుర్తు చేసుకోండి. మహర్షులు మహాకూర్మాన్ని ఇలా ప్రార్థించారు. శంకరుని సగభాగమును పొందినది, హిమవంతునికి కుమార్తెగా ఆవిర్భవించినది, సతీదేవి స్వరూపంలో ఉన్నది, శివరూపిణి అయిన ఆ తల్లి గురించి ఉన్నది ఉన్నట్టుగా మాకు తెలియచేసి మమ్ము అనుగ్రహించవయ్యా అని ఆ మహావిష్ణువు పాద పద్మాలను వారు ధ్యానించారు. అప్పుడు యోగీశ్వరుడైన మహావిష్ణువు అమ్మవారిని ధ్యానించి ఇలా పలుకుతూ ఉన్నాడు. ఇంతకు మునుపు ఈ జ్ఞానాన్ని బ్రహ్మదేవుడు తెలియచేశాడు. ఈ విజ్ఞానం పరమ రహస్యమైనది. ఇది ఉత్తమమైన బ్రహ్మజ్ఞానం. పరబ్రహ్మమును గురించి తెలియజేయ జ్ఞానము బ్రహ్మజ్ఞానమే అవుతుంది కదా. కేవలం ఉత్తమమైన జ్ఞానులు మాత్రమే దీనిని గ్రహించగలరు. ఇటువంటి బ్రహ్మజ్ఞానమును ఇప్పుడు తెలుసుకోవలసిన అవసరం ఏమున్నదో కూడా మనం ప్రశ్నించుకుంటే, సంసారమనే సముద్రంలో మునిగి అనేక కష్టాల పాలవుతున్న జీవులను ఉద్ధరించగలిగే ఏకైక సాధనం ఈ బ్రహ్మజ్ఞానమే. నాటికి ఏనాటికైనా బాధలు పడుతూ ఉన్న జీవులను రక్షించే దివ్య సాధనం ఈ బ్రహ్మజ్ఞానం. ఇది జీవులకు అంతిమంగా మోక్షాన్ని కూడా ప్రసాదించగలదు అని మహావిష్ణువు పలికాడు. ఇంకా ఆ మహావిష్ణువు ఇలా తెలియచేస్తూ ఉన్నాడు. పరబ్రహ్మము అయిన ఆ పరమేశ్వరి యొక్క స్వభావము మిక్కిలి ప్రేమ కలిగినది. తన యొక్క సృష్టిలోని సకల జీవరాశి యొక్క తల్లి కనుక మాతృప్రేమ తన స్వభావంగా ఉంటుంది. ఆ ప్రేమను అనంతమైన ఆకాశ స్వరూపంతో పోల్చగలం. కాబట్టి ఈ తల్లి హైమావతి జ్ఞానులైన వారి చేత కీర్తించబడుతూ ఉంది.
అనంతమైన ప్రేమ స్వరూపిణి అయిన ఆ తల్లి ఆకాశంలో ఉంటుందా, మనకు అందుబాటులో ఉంటుందా అని ఆలోచిస్తే శివస్వరూపంలో ఆమె మన కోసం అంతటా వ్యాపించి ఉంది. అలా వ్యాపించి ఉన్న తల్లి ఎంతకాలం ఉంటుంది అని ప్రశ్నించుకుంటే ఆమె నాశనం లేనిది కాబట్టి ఎంతకాలమైనా శాశ్వతంగా ఉంటుంది. ఆమె ఒక్క స్వరూపమే అనేక భాగాలుగా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ అన్నింటిలోనూ అందరిలోనూ ఆమె ఉంటుంది. అలా అని ఆమెను విడదీసి చూడలేము. అన్నింటిలో ఉన్నా ఎన్నింటిలో ఉన్నా ఆమె పరిపూర్ణమైన స్వరూపం. ఇక ఆమె లాంటి మహాశక్తి మరొక వస్తువు కానీ మరొక శక్తి గాని ఉంటుందా అని ఆలోచిస్తే ఉండే అవకాశమే లేదు. అంతటా ఆమె ఉన్నప్పుడు ఆమె కాని మరొక వస్తువు ఎప్పుడూ ఉండదు. ఉంటుంది అని భావించి ఏదైనా ఉంది అని మనం అనుకుంటే మనం ఆమె యొక్క మాయా ప్రభావానికి లోనైనట్టు. ఒక్క సూర్యుడు అనంతమైన తన కిరణాలతో వెలుగుగా అంతా ఎలా వ్యాపించి ఉన్నాడో అలాగే అమ్మ తన శివశక్తితో ఈ సృష్టి అంతటా వ్యాపించి ఉంది. ఒక్క ఈశ్వర శక్తి అనంతమైన స్వరూపాలను పొంది అనంతమైన ఈ సృష్టిని అనుభవిస్తూ ఉంది. ఇది ఆమె యొక్క లీలా విశేషమే. కానీ అజ్ఞానులైన వారు ఆ విషయాన్ని తెలుసుకోలేక ఆమె యొక్క మాయా ప్రభావానికి లోనై ఉంటారు. ఆ మహేశ్వరుని యొక్క శక్తియే సకలము చేస్తున్నది. ఈ ప్రపంచం ఆమె నిర్మించినదే. ఆమె చేసే కార్యాలకు కారణాలను మనం వెతకలేము. కార్యకారణ భావాలు ఈశ్వరునికి ఉండవు అని మహాకూర్మరూపధారి అయిన మహావిష్ణువు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన తెలియచేసిన మరిన్ని బ్రహ్మ విద్యా రహస్యాలు అమ్మవారి యొక్క చరిత్రగా మనం తర్వాతి భాగంలో తెలియచేసుకుందాం. అంతవరకు సెలవా మరి. అందరికీ నమస్కారాలతో ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః.